Jagtial Viksit Bharat youth parliament కార్యక్రమంలో అడిషనల్ కలెక్టర్ బిఎస్ లతపై ఎమ్మెల్యే సంజయ్ కుమార్ సీరియస్ అయ్యారు. రాజకీయాలు కలుషితం అయిపోతున్నాయంటూ అదనపు కలెక్టర్ పదే పదే ప్రస్తావించడాన్ని ఆయన తప్పుపట్టారు. మీరు ప్రజాప్రతినిధా లేక ప్రభుత్వ ఉద్యోగా అని అడిషనల్ కలెక్టర్ను ప్రశ్నించారు. అధికారుల విషయాలు తాము మాట్లాడితే బాగుంటుందా అని మందలించారు.
మరి వన్ నేషన్ వన్ ఎలక్షన్ అంటే ఒకే దేశం ఒకటే ఎన్నికలు అనేది ఆ, ఇప్పుడున్న ఆలోచన విధానం ఎట్లా ఇట్లా చేస్తే బాగుంటుంది అని అనుకుంటున్నారు. స్వయంగా స్వతంత్ర ప్రతిపత్తితో బాధ్యతతో పనిచేసినప్పుడే మన ప్రజాస్వామ్యం పరిడవిల్లుతుంది. సో ఏ ఏకీకృతంగా కాకుండా అన్ని రాష్ట్రాలు కూడా స్వతంత్రంగా ఆలోచించాలి, స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకోవాలి. ఇప్పుడు పర్యావరణం ప- పట్టించుకోకపోతే వచ్చిన నష్టం ఏంటి మేడం అంటే నష్టం వస్తుంది. హిమాలయాలు కరిగిపోతున్నాయి, సముద్రాలు పెరిగిపోతున్నాయి, భూమి తరిగిపోతుంది, ఉత్పాతాలు వస్తున్నాయి, అధిక వర్షాలు వస్తున్నాయి, అగ్నిపర్వతాలు పేలుతున్నాయి, సునామీలు వస్తున్నాయి. The same thing will be happen in political weather also. కాబట్టి మీరు దీర్ఘంగా లోతుగా ఆలోచించి మన బ్రెయిన్ మాత్రమే వాడాలి, ఐఏ తీసుకోవద్దు. మూర్ఖపు మూర్ఖపే మూర్ఖపు ఆలోచన విధానాలతోటి అది కూడా క్రాష్ అవుతుంది. సో మూర్ఖంగా స్వార్థపరంగా చేసే ఆలోచనలు నిర్ణయాలు అనేది తప్పు. సో వాళ్ళది తెలు తెలుసుకోకపోవడం మన తప్పు, అంతే కదా. సో జాగ్రత్తగా యువత ఆలోచించి.
All the additional collector garu, she has so many works because she is a district officer. She was saying so many things, her opinion regarding one nation, one election. But at the same time, slightly, as you know, she deviated, which I have objected. I don't want to prolong it. It's not correct. Pollution is there in every, every, every section. It is there in teaching sector, it is there in medical sector, it is there in legal sector. You all are reading it every day in newspaper and whatever. ఇక ట్యూబులలో వస్తున్నాయి, కొన్ని ట్యూబులు కరెక్ట్, కొన్ని ట్యూబులు కరెక్ట్ కాదు.